కంది మండలం బేగంపేట గ్రామ కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థిగా ఈదులకంటి కళ్యాణి మహేష్ గౌడ్ నామినేషన్ దాఖలు చేశారు. గతంలో ప్రజాప్రతినిధిగా ఎంతో అభివృద్ధి చేశామని, ఇప్పుడు గ్రామ ప్రజలు ఆశీర్వదించి సర్పంచ్గా గెలిపిస్తే బేగంపేట గ్రామాన్ని కాంగ్రెస్ ప్రభుత్వంతో జగ్గారెడ్డి సహకారంతో మరింత అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘురామ్ గౌడ్, కాంగ్రెస్ నాయకులు లక్ష్మణ్ గౌడ్, మణిగౌడ్తో పాటు గ్రామస్తులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
వాళ్ళు ఫోన్ చేసి బ్యాంక్ స్టేట్మెంట్ కూడా తెచ్చుకోవాలి.
ఫ్యూచర్ రాష్ట్రపతి ఎప్పుడైతే
ఇగో ఇట్లా బేగంపేట ఉంది, ఇట్లా బేగంపేట ఉంది.
మీకు ఇస్తారు అక్కడ.
అట్లా.
ఒకసారి నిలబడు పంతులు, నువ్వు కూడా. పంతులు నిలబడితే కనిపిస్తారు బిడ్డ. ఏం పంతులు కదా ఈడున్నావు?
యువతలు యువతలు ఇచ్చి మధ్యలో.
ఓకే, ఇక్కడ చూడండి రంగనాథ స్వామి.
సర్పంచ్ ఆ, ఎలక్షన్లో భాగంగా బేగంపేట్ తాండా గ్రామం నుండి మొదటగా ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ప్రజా బలంతో, పెద్దల ఆశీర్వాదంతో, మా స్థానిక మా నాయకుడు, మా బాస్, మా గురువర్యులు జగ్గారెడ్డి గారి ఆశీర్వాదము, అలాగే నా వెన్నంటూ ఉంటూ ముందుకు ప్రోత్సహిస్తున్నటువంటి మా రఘురామ్ గౌడ్ అన్న ఆశీస్సులుతో మా గ్రామ తాండా బేగంపేట్ గ్రామ ప్రజలతో మమ్మకై ఈరోజు మొదటగా నామినేషన్ వేయడం జరిగింది. గతంలో కూడా నాకు బేగంపేట్ తాండా గ్రామవాసులు ఒక వార్డు మెంబర్ నుంచి ప్రయాణం స్టార్ట్ చేసుకుంటే నేను ఉప సర్పంచ్గా అయ్యి ఊర్లో కూడా ఎన్నో సేవలు, రూలింగ్ గవర్నమెంట్ లేనప్పటికీ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. మా గ్రామస్తుల అండదండలు నాకు ఎల్లప్పుడూ ఉంటాయని ఆశీర్వాదం నాకు ఉందని నా మనసు చెప్తుంది. ప్రజల్లో కూడా ఆ యొక్క ప్రజా వెళ్తే ప్రజల్లో కూడా ఉన్న ఉన్నటువంటి ఉత్సాహం చూస్తుంటే కంపల్సరీగా ఈసారి నాకు ఆశీర్వాదం అనేది దక్కుతుందని నేను భావిస్తున్నాను. ఇంతకుముందు ఏవైతే సేవా కార్యక్రమాలు చేసినో, రూలింగ్ గవర్నమెంట్ లేనప్పుడే ఏ దానికైనా ముందుండి గ్రామంలో ఏ సమస్యలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా నా వంతుగా ఏ కార్యక్రమాలైనా, ఏ సేవలైనా, హెల్పింగ్ నేచర్ అయినా చేయడం జరిగింది. అందులో భాగంగా జనం గుర్తిస్తారని భావిస్తూ ఈరోజు జనరల్ మహిళ రావడం జరిగింది. మా మహిళను మా భార్య అయిన కళ్యాణి నిలిపి నిలబెట్టడం జరిగింది. ఈరోజు నామినేషన్ మొదటి భాగంలో ఇవ్వడం జరిగింది. మళ్ళీ సెకండ్ నామినేషన్ కూడా రేపు వేయడం జరుగుతుంది. రేపు భారీ ఎత్తున గ్రామస్తులతో వచ్చి సెకండ్ సారి కూడా నామినేషన్ వేస్తాము. గ్రామంలో ఈసారి రూలింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి అత్యంత వైభవంగా గ్రామంలో ఉన్నటువంటి పనులు చాలా పెండింగ్లో ఉన్నాయి. గత పది సంవత్సరాల నుంచి చూ పోల్చి చూసుకుంటే సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ మోరీలు కానీ, నీళ్ళ ఇబ్బందులు కానీ, కొద్దిగా ఊర్లో అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, నూతనంగా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మా గ్రామ పంచాయతీలో నూతన గ్రామ పంచాయతీ లేదు. ఏదైతే బీసీ భవనం ఉందో దాన్నే గ్రామ పంచాయతీగా వాడుకుంటున్నాము. ఇవన్నీ కూడా చాలా పనులు చేసేటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా మా స్థానిక జగ్గారెడ్డి గారికి తీసు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాను. అవన్నీ వర్కులు కూడా చేపిస్తాను. ఈ మీడియా ద్వారా మా గ్రామ ప్రజలకు కూడా తెలియజేస్తున్నా. ముందు ముందు కూడా మేనిఫెస్టో ఉంది, దాన్ని రిలీజ్ చేస్తాను. నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ఇలా ఈ భాగంగా ఈ నామినేషన్ భాగంగా సర్పంచ్గా మా గ్రామస్తులు ఆశీర్వాదం ఇస్తే ఇంకెన్నో అభివృద్ధి చేసి చూపిస్తానని మా గ్రామస్తులకు మాట ఇవ్వడం జరుగుతుంది.
సర్పంచ్గా పోటీ చేయడం జరుగుతుంది ఈదులకంటి మహేష్ కళ్యాణి నుంచి. ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. కాబట్టి ఇక ముందు మేము చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇప్పటివరకు కూడా చేసినాము. ఇప్పుడు కూడా మీ ప్రోత్సాహం మాతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మమ్మల్ని ఆశీర్వదించండి, ఓటేసి గెలిపియండి.